పవన్ కళ్యాణ్ అంటే మోడీకి అపరిమితమైన ప్రేమ అని మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు తెలిపారు. మోడీకి అపరిమితమైన ప్రేమ అని, కావున పోలవరం, చింతలపూడి ప్రాజెక్టులు పూర్తి కావాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలని మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు స్పష్టం చేశారు. కొయ్యలగూడెంలో జరిగిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర సభలో కరాటం రాంబాబు మాట్లాడారు. కొయ్యలగూడెం ప్రాంత ప్రజలు తనకు సన్నిహితులని అన్నారు. పోలవరం ప్రాజెక్టు శంకుస్థాపన సమయంలో పరిశ్రమల నిర్మాణానికి 50 కంపెనీలు దరఖాస్తు చేసుకున్నాయని అన్నారు. ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే ఈ కంపెనీలు కూడా మరలా ముందుకు వస్తాయని వివరించారు. కూటమి పార్టీలు అధికారంలోకి వస్తేనే ప్రాజెక్టులు పూర్తవుతాయని, కావున ప్రజలు దీనిని దృష్టిలో ఉంచుకుని ఓట్లు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్, పోలవరం అభ్యర్థి చిర్రి బాలరాజు, చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్లతో పాటు కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ ఊరు మా నాయనమ్మ గారి ఊరు. ఇక్కడ ఉన్న సగం జనం నా స్నేహితుల కొడుకులు, స్నేహితులు, సగం జనం నా చుట్టాలు. ఈ ప్రాంతం అంతా అలాగే చూశాను, ముందు ముందు చూస్తాను. ఇవాళ ఎన్డీఏ కూటమికి మీరందరూ ఇంటికెళ్ళి ఆలోచించుకుని మీరు ప్రతి ఒక్కళ్ళు 10 ఓట్లు వేయించాలి. ఎందుకు వేయించాలనుకున్నారు మీరు? మోడీ గారు అంటే, ఈయనంటే మోడీ గారికి చాలా ప్రేమ. ఇండస్ట్రీస్ రావాలంటే పోలవరం పూర్తవ్వాలి, చింతలపూడి పూర్తవ్వాలి. ఇవన్నీ పూర్తయి ఇండస్ట్రీస్ రావాలంటే ఆ పోలవరం పూర్తయితే మేము మొదలెట్టినప్పుడు, శంకుస్థాపన చేసినప్పుడు సీఎం గారు దాసరి నారాయణరావు గారితో శంకుస్థాపన చేయించాను. అప్పుడు 50 ఇండస్ట్రీస్కి, శ్రీకాకుళం వరకు 50 ఇండస్ట్రీస్కి లైసెన్స్ అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళందరూ పారిపోయారు. ఈ 5 సంవత్సరాల్లో కాంట్రాక్టులు మార్చి అనేక రకాల ఇబ్బందులు పాలు చేశారు. మీ అందరూ కూడా ఇంటికెళ్ళి ఈ జనసేన, ఈ కూటమి అభ్యర్థులకి బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.